మన దేశంలో పేమెంట్స్ విధానం చాలా విప్లవాత్మకంగా మారిపోయింది. ఇప్పుడు దాదాపు డబ్బుని జేబులో లేదా పర్సులో పెట్టుకుని తిరిగేవారు ఎవరూ లేరంటే అతిశయోక్తి కాదు. డిజిటల్ పేమెంట్ విధానంలో కూరగాయల నుంచి కూలర్ల వరకు కొనుక్కునే పరిస్థితి. చిల్లర లేదన్న బాధ లేదు, డబ్బు పోతుందన్న భయము లేదు, పర్స్ కొట్టేస్తారన్న చింత లేదు. మొబైల్ ఫోన్ చేతిలో ఉంటే చాలు పేమెంట్ అయిపోతుంది. డెబిట్ కార్డ్ వినియోగం కూడా బాగా తగ్గిపోయింది. ఈ నేపథ్యంలో పిల్లలకు ఇచ్చే పాకెట్ Money విషయంలోనూ డిజిటల్ విధానం తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. పిల్లలకు పాకెట్ Money ఇచ్చినా చాలా పేమెంట్స్ కోసం వారు తల్లిదండ్రులు మొబైల్ ఫోను ఉపయోగించడం సర్వసాధారణమైపోయింది. కొన్ని చోట్ల క్యాష్ పేమెంట్ చేసే పరిస్థితి లేకపోవడం, ఆన్లైన్లో ఏదైనా ఆర్డర్ చేయాలంటే డిజిటల్ పేమెంట్ విధానమే తప్పనిసరి కావడం పిల్లలకు కూడా ఇబ్బందిగా మారింది. ఇప్పుడు పిల్లల్లో డిజిటల్గా డబ్బు ఖర్చు చేయటం, పొదుపు చేయటం అలవాటు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. పిల్లలకు డెబిట్ కార్డ్, డిజిటల్ వ్యాలెట్లను పరిచయం చేయాలి. వీటిని వారు ఉపయోగించడం వల్ల కొన్ని ఇబ్బందులుండే మాట వాస్తవం. కానీ అవగాహన పెంచితే జాగ్రత్తగా ఉపయోగించుకోగలుగుతారు. ఎందుకంటే పిల్లలు టెక్నాలజీని నేర్చుకోవటం పెద్దల కంటే చాలా ఫాస్ట్గా ఉంటారు. డిజిటల్ పేమెంట్స్ గురించి పిల్లలకు ఎలా నేర్పించాలో చూద్దాం. అలాగే జాగ్రత్తలు ఏంటో కూడా తెలుసుకుందాం. డెబిట్ కార్డ్ ద్వారా అలాగే డిజిటల్గా పేమెంట్ చేయాలంటే ముందుగా డబ్బు అందులోకి ఎలా వస్తుంది అన్న విషయాన్ని వారికి అర్థమయ్యేలా చెప్పాలి. డబ్బు ఖర్చు చేసే విషయంలో ఎలా జాగ్రత్తగా ఉండాలి అన్నది చెప్పాలి. డబ్బు ఉంది కదా అని కనబడిన వస్తువు కొనేసే అలవాటు కాకుండా చూసుకోవాలి. వారికి డెబిట్ కార్డులో కొంత మొత్తం ఏర్పాటు చేసి దానిని బడ్జెట్ చేసుకోమని చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్ 1000 రూపీస్ 1వ తేదీన వారి అకౌంట్లో క్రెడిట్ చేయాలి. దానిని ఎలా ఖర్చు పెడతారు అన్న విషయాన్ని మీకు క్లియర్గా చెప్పమనండి. మీ పిల్లల నెలవారీ ఖర్చులను ట్రాక్ చేయమని అడగండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు వారికి నోట్ ప్యాడ్ని కొనివ్వచ్చు. అక్కడ వారు నెలవారీ ఖర్చులన్నింటినీ నోట్ చేసుకోవచ్చు. ఆ 1000 రూపాయలు బడ్జెట్లో ఏదైనా మార్పులు సూచించాలి అనుకుంటే చెప్పచ్చు. ఇప్పుడు వారు దాని ప్రకారం ఖర్చు చేస్తున్నారా లేదా అన్నది జాగ్రత్తగా చూడండి. మీరు వారి ఖర్చులన్నింటినీ సరిపడా డబ్బు కూడా వారి అకౌంట్లో ఉంచొచ్చు. దానిని వారే ఖర్చు చేయమని చెప్పొచ్చు. దీనివల్ల రూపాయి రూపాయి ఎలా ఖర్చు అవుతుంది అన్న విషయం వారికి క్లియర్గా అర్థమవుతుంది. తనకెంత ఖర్చు అవుతుంది అన్నది కూడా క్లారిటీ వస్తుంది. నెల చివరిలో పిల్లలతో కూర్చొని చర్చించండి. ఎక్కడ ఎక్కువ ఖర్చు చేశారు, ఎలా అదుపు చేసుకోవచ్చో చెప్పచ్చు. వారి ఖర్చుల్లో ఉపయోగం లేనివేంటి అన్న విషయాన్ని వారికి అర్థమయ్యేలా చెప్పాలి. బడ్జెట్లో డబ్బు మిగుల్చుకుని వాటిని ఇన్వెస్ట్ చేసేలా ప్రోత్సహించాలి. నెలకు 100 రూపాయలు ఏదైనా సేవింగ్ స్కీమ్లో పెట్టుబడి సంవత్సరం చివర ఎంత వస్తుందో చెప్పండి. అనవసర ఖర్చులు చేయకుండా డబ్బు దాచుకుంటే అది మరికొంత డబ్బుని ఇస్తుందన్న విషయం వారికి అర్థమవుతుంది. ఫిక్స్డ్ డిపాజిట్స్, రికరింగ్ డిపాజిట్ లాంటి సాధారణ సేవింగ్ విధానాలను వారికి పరిచయం చేయొచ్చు. అలాగే ఈ డబ్బు పొదుపు పరిష్కారాలు భవిష్యత్తు కోసం ఎంత మొత్తాన్ని సమీకరించడంలో ఎలా సహాయపడతాయో వారికి వివరిస్తుంది. ఇదంతా ఒక్క రోజులోనో నెల రోజుల్లోనో జరిగేది కాదు. అలాగే పిల్లలు కూడా ఖచ్చితంగా మీరు అనుకున్నట్టే చేస్తారని లేదు.
కాలక్రమేణా అలవాటు అవుతుంది. మీరు ఎప్పుడైతే డెబిట్ కార్డు వారికి ఇచ్చారో అప్పుడే ఆర్థిక ప్రపంచం వారికి ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా మీరు వారికి డెబిట్ కార్డు ఇచ్చినప్పుడు డబ్బు అనే విలువైన వనరును జాగ్రత్తగా చూసుకునే బాధ్యతను వారికి ఇస్తున్నందున మీరు వారి మెచ్యూరిటీని కూడా అంగీకరిస్తున్నారని వారికి చెప్తుంది. సాధనతో పొదుపు అలవాటు వస్తుంది. కాబట్టి మీ పిల్లలకు Money మేనేజ్మెంట్ ప్రాథమికాలను నేర్పించడంలో తొందరపాటు అనుకోవద్దు. చిన్న పిల్లలు వారికేం తెలుస్తుంది అని అస్సలు వదిలేకండి. వారికే అన్ని విషయాలు బాగా అర్థమవుతాయి. మీరు చెప్పే విషయాన్ని బట్టి వారు అర్థం చేసుకుంటారు అని గుర్తుపెట్టుకోండి. ఒక మాటలో చెప్పాలంటే సంపద సృష్టికి పొదుపు మూల స్తంభం. ఇది విపరీతమైన ఖర్చుల్ని తొలగిస్తుంది. దీని ద్వారా మరింత క్రమశిక్షణతో కూడిన ఆర్థిక అలవాట్లు వస్తాయి. అందుకే మీ పిల్లలు చిన్న వయసులోనే ఆర్థిక నిర్వహణను తెలుసుకోవటం, వారు ఆర్థికంగా బాధ్యతాయుతంగా స్వతంత్ర పెద్దలుగా ఎదగడానికి మీరు సహాయపడినట్టు అవుతుంది.